చిత్తూరు జిల్లా నగర్ నియోజకవర్గం విజయపురం మండలంలోని ఎమ్మెల్యే ఆర్కే రోజా వ్యతిరేక వర్గం ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న గాలి భాను ప్రకాష్ ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గాలి భాను ప్రకాష్ ను గెలిపించమంటూ శ్రీశైలం ఆలయం మాజీ చైర్మన్ చక్రపాటి రెడ్డి తెలియజేశారు విజయపురం మండలంలో మంత్రి రోజా అసమ్మతి నాయకులు ఆత్మీయ సమావేశానికి ఎన్డిఏ కూటమి అభ్యర్థి గాలి భాను ప్రకాష్ హాజరయ్యారు రోజాను రెండు సార్లు గెలిపించిన నగిరి నియోజకవర్గానికి చేసిందేమీ లేదని విజయపురం మండలంలో చైర్మన్ చైర్మన్గా పరిశ్రమల పేరుతో భూములు కబ్జాను పాల్పడిన రెడ్డిని ఆరోపించారు అందుకే గాలి భానుప్రకాష్ను గెలిపించుకోవాలన్నారు రోజా మీడియాతో మాట్లాడుతూ ఐదు మండలాల అసమ్మతి నాయకుల సహకారం లేకపోతే ముప్పై వేల ఓట్లు మెజార్టీతో గెలుస్తామని చెప్పిందని అయితే అదే గాలి భానుప్రకాష్ను ముప్పై వేల మెజార్టీతో తాము గెలిపించుకోవాలని కోరారు నగిరి నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చాయని నగిరి నగిరిని కాపాడుకోవాలని సంకల్పంతో అందరూ ఒకటే వచ్చారని వచ్చిన వారు స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయం చేయట్లేదని తెలియజేశారు రోజా కట్టుబట్టలతో నగిరికి వచ్చి కొన్ని వేల కోట్ల ఆస్తి సంపాదించిందని నగిరిని నిలువు దోపిడీ చేసిందని ఇసుక గుల్ల గ్రావెల్ దోపిడీ చేసిందని శ్మశానాలు కబ్జా చేసిందని ఆరోపించారు ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నగిర్ని కాపాడుకోవాలని తెలియజేశారు

లేదు చూసి చూసి భాను ప్రకాష్ గారికి మద్దతు ఇచ్చేదానికి మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను భాను ప్రకాష్ గారిని ఎందుకు గెలిపించాలని రోజా గారిని రెండుసారి గెలిపించాము ఆమె మొదటిసారి వచ్చినప్పుడు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని నేను అప్పులు పాలైపోయినా నా దగ్గర కార్యకర్తలు నాయకులు అందరూ క్రితం చేసేస్తున్నారు రెండోసారి ఎలక్షన్ వచ్చింది నేను ఆస్తులు అమ్ముకున్నాను పాస్తులు అమ్ముకున్నాను అన్ని అమ్ముకున్నాను అని చెప్పి మేము కూడా చెప్పాం నిజంగా అమ్ముకున్నదేమని ఆ విధంగా మీరందరూ సహాయం చేయాలి మనందరూ సహాయం చేయాలని చెప్పి గెలిపించం గెలిపించిన తర్వాత ఆమె ఏపీఎస్ అధ్యక్షుడు కలిగింది ఏపీఎస్ అధ్యక్షుడు అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఈ మండలంలోనే ఈ ప్రభుత్వ పొలాల్లో ఏదైనా ఇండస్ట్రీ ఏర్పాటు చేసి మన నగరి నియోజకవర్గం ప్రజలందరికీ సెవెంటీ పర్సెంట్ ఎందుకంటే దాంట్లో ఇండస్ట్రీ ఏర్పాటు చేసి సెవెంటీ పర్సెంట్ లోబంక్కి ఇవ్వాలని చెప్పినారు ఈ విధంగా కార్యక్రమం అని చెప్పి ఆ కార్యక్రమం కాకుండా

ఈసారి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలతో గెలుస్తాను వాళ్ళు లేకపోతే ముప్పై వేలకి గెలుస్తాను అని చెప్పడం జరిగింది అలా కాకుండా మనం ఏం చేయాలంటే వాళ్ళ ప్రకారం ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు గెలిపించాలి ప్రతి ఇవాళ నగిరిని కాపాడుకుందాం నగిర్ని బాగు చేసుకుందాం నగిరి డెవలప్ చేసుకుందాం అనే ఒక సంకల్పంతో అందరం కూడా వచ్చాం ఖచ్చితంగా దీని పర్యవసానం నగిరి రూపురేఖలు మారిపోతా ఉన్నాయి నగిరి భవిష్యత్తు చెట్టు తీసుకోబోతా ఉన్నాం ఇది మన కోసం చేసే పని ఎవరి స్వార్థాలు లేవు దీంట్లో ఎవరి స్వార్థాలు లేవు ఆమెలాగా కట్టుబట్టలతో ఎవరు రాలే ఇక్కడ ఆ రోజు కట్టు బట్టలతో వచ్చి ఎంట్రీని బాట్లు పట్టుకొని ఇంటింటికి జరిగి ఈసారి ఓటైపోతే నాకు చావు చెప్తే వేరే మార్గం లేదు అని చెప్పి ఇంటింటికి చెప్పేసి సానుభూతి తీసుకుని ఆ రోజు గెలిచింది వీళ్ళంతా పనిచేశారు ఆ రోజు నమ్మి పార్టీ చెప్పిందని ఏదో చేస్తున్నారు కానీ కాన్స్టెన్సీని నిలువు దోపిడీ చేసింది కొండలు కొండలు మాయం చేశారు చెరువులు కబ్జా చేశారు ఇసుక రవాణా చేశారు గుళ్ళ రవాణా చేశారు భూములు కబ్జా చేశారు శ్మశానాలు ఎగరేశారు ఇలా దేన్ని వదిలిపెట్ట ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ సామంత రాజుల్లాగా మండలాన్ని ఒక కుటుంబ సభ్యుడు తీసుకొని ఏకి పారేశారు ఎవరు నాయకులు లేరు ప్రజలు లేరు ఏమీ లేవు ఎప్పుడు కూడా స్వార్థం డబ్బు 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 నాకేంటి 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 ఇస్తావు ఏమిస్తావు ఇస్తావు ఏం తీసుకొని వచ్చి ఏం ఇంటి కానీ అదే ద్వారా చెప్తే ఏ రోజు కూడా ప్రజల పక్షాన పోరాడిన పక్షాన లేదు ప్రజల కోసం నిలిచింది లేదు ప్రజల బాగోకలు చూసింది లేదు దానికే చెప్తున్నా మనమంతా సంఘటన కావాలి పార్టీల వేరైనా కులాల వేరైనా వయసులు వేరైనా మతాల వేరైనా అంతా కూడా ఈసారి ఖచ్చితంగా మనమంతా కూడా రోజా మీద వంద గెలిచిపోయినాయితే భవిష్యత్తు అవుతాం అవన్నీ ఉచితంగా తలకలు కొట్టి మీరు వేయించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కల మీద ఉంది అలా వేయించుకోగలిగితేనే మనం అనుకున్న లక్ష్య సాధ్యత మనం కలిసిన దానికైనా మనం పోరాడేదానికైనా మనం రేపు నిల్చున్న దానికైనా ప్రతిఫలం ఉంటుంది అలా చేస్తా అని చెప్పి అందరికీ చెప్పాలి మీ అంతా కూడా కలిసి పోరాటం చెప్పాలి